ఈ భారతీయ సంత మహాపరిషత్తులో BSMP ఈ మహాపరిషత్తులో ప్రాస్తావిక ప్రసంగము పరమపూజ్య స్వామివారు జయేంద్రపురి మహాస్వామివారు చెప్పినటువంటి విషయ సూచిక. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాగణపతయే నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరి స్వరూపిణ్యే పరమాత్మనే నమః. శాంతా మహంతో విచరంతి సంతః వసంతవల్లోకహితం చరంతః తీర్ణాః స్వయం భీమ భవర్ణవం జనాన్ అహేతునాన్యానపి తారయంతః. ఇది శ్లోకం. అక్కడ వచ్చినటువంటి సంతులను స్వామీజీలను ఉద్దేశించి ఒక మహత్తరమైనటువంటి శ్లోకం. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, హరి ఓం. ఇక్కడ ఉపస్థితులైనటువంటి సమస్త సాధువులకు మరియు మాతేశ్వరులకు మరియు సమస్త గౌరవనీయులకు ఇతరులందరికీ నా హృదయపూర్వక అభివందనములు. పూజ్య స్వామివారు చెప్పారు, ఇవాళ ఒక అత్యంత పుణ్యకరమైన, చారిత్రాత్మకమైన, మహత్తరమైన రోజు అని మనందరికీ తెలుసు, మాకు స్వాములందరికీ మొన్న సమావేశంలో. ఎందుకంటే ఈరోజు ప్రపంచానికి ఒక సానుకూలమైన శుభప్రదమైన మార్పును తీసుకురానుంది. అది శాశ్వతంగా నిలిచేటటువంటి మార్పు. ప్రపంచమంతటా విస్తరించిన భారతీయ సంస్కృతిని అనుసరించే సాధువులకు సాధ్విలకు ఒకే ఒక్క లక్ష్యం, వారి ఏకైక ప్రతిజ్ఞ శాంతి మరియు సౌహార్దంతో కూడిన లోక కళ్యాణం. సాధువులు మరియు సాధ్విలు శాంతి, సౌహార్దం, సోదరభావం, ప్రేమ మరియు అనురాగాన్ని పోషిస్తారు. సాధువులు మరియు సాధ్విలు శాంతి స్వరూపులు. సాధువులు మరియు సాధ్విలు ఎల్లప్పుడూ సమతుల్యంగా ప్రశాంతంగా ఉంటారు. సమస్త ప్రజలు సుఖంగా ఉండాలని కోరుకోవడమే వారి పరమ ఆకాంక్ష. ఎక్కువ మందికి ఎక్కువ కాలం అత్యధిక ఆనందం కలిగించడమే వారి యొక్క ప్రయత్నం. ఇందుకోసం వారు ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉంటారు. భారతీయ సంస్కృతికి చెందిన సత్పురుషులు తమ వ్యక్తిగత అవసరాలు, సౌకర్యాలు, భోగభాగ్యాలను త్యాగం చేసినప్పటికీ భారతంలో సంపూర్ణ శాంతి మరియు సౌహార్దాన్ని స్థాపించాలనే తమ ఆకాంక్షను ఇప్పటికీ పూర్తిగా నెరవేర్చుకోలేకపోయారు. కారణం, కాలక్రమేణా సాధువులకు మరియు సాధ్విలకు మఠాలు, ఆశ్రమాలు వంటి ఆధ్యాత్మిక కేంద్రాల నిర్వహణ బాధ్యతలు స్వీకరించాల్సి రావడం.
తమ తమ సాంప్రదాయాలను పరిరక్షించాల్సి రావడం. దీనివల్ల సత్పురుషుల మధ్య, మఠాల మధ్య పరస్పర సౌహార్దం కొరవడింది. ఫలితంగా సమస్త సాంప్రదాయాలకు తల్లి, సమస్త సముదాయాలకు తల్లి, సమస్త పంథాలకు తల్లి, సమస్త పండితులకు తల్లి, సమస్త జ్ఞానానికి ఆధారమైన జ్ఞానభూమి, పుణ్యభూమి, కర్మభూమి అయిన మన భరతమాత బాధపడుతూ ఉన్నది. భారతమాత సంతోషంగా లేరు. పూర్వం భరతవర్ష యొక్క సరిహద్దుల వెలుపల నుండి దాడులు వచ్చేవి. వాటిని భరతమాత సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. కానీ నేడు లోపల నుంచే దాడులు ఎదురవుతున్నాయి. తన స్వంత సంతానమైన ఆత్మజులు, ఔరసపుత్రులు, ఔరసపుత్రికలు ఆమెను విడిచిపెడుతున్నారు. ఆమెను పట్టించుకోవడం లేదు. నా సాంప్రదాయం, నా పంథ, నా దర్శన శాస్త్రం, నా తత్వం, నా జనాంగము, నా మఠము, నా గద్ది అనే భావాలతో భారత ఐక్యతకు తోడ్పడాల్సినటువంటి భారతదేశ సత్పురుషులే అనుకోకుండా ప్రజల మనసుల్లో గందరగోళాన్ని సృష్టిస్తున్నారు. ఒకప్పుడు చిన్న చిన్న రాజ్యాలుగా ఉన్న భూభాగాలు ఐక్యమై భారతదేశంగా అవతరించాయి. స్వాతంత్రానంతరము మహానుభావులు ఒకటై భారతదేశానికి పాలనా వ్యవస్థను ఇచ్చారు. అప్పటి నుండి దేశం రాజకీయంగా ముందుకు సాగింది. అందరూ శ్రమించారు, తమ వంతు కృషి చేశారు. కానీ రాజకీయ పాలన సాధ్యమైన సాంస్కృతిక ఏకత్వం సాధ్యం కాలేదు. సరిహద్దులు రక్షించబడ్డాయి, కానీ అమూల్యమైన భారతీయ సంస్కృతి పరిరక్షణలో విభేదాలు అడ్డువచ్చాయి. ప్రతి సత్పురుషుడు తన తన స్థాయిలో ఆశ్రమాలు, మఠాలు, విద్యా సంస్థలు, వైద్య సంస్థల ద్వారా అద్భుతమైన సేవలు చేస్తున్నారు. శైవులు, వైష్ణవులు, ఆగమాలు, స్వామి నారాయణ మార్గం, కృష్ణభక్తి, రామభక్తి, దేవి ఆరాధన, కాళీ, మారెమ్మ, అంగాళ పరమేశ్వరి అన్నీ భారత్లో వికసిస్తున్నాయి. బౌద్ధం, జైనం, సిక్కిజం కూడా భరతమాత ప్రసాదాలే. అవి కూడా లోకసేవలో నిమగ్నమై ఉన్నాయి. కానీ ఏకత్వ భావన క్షీణించిపోయింది. దీనివల్ల బాహ్య సంస్కృతుల అవాంఛనీయ ప్రభావాలు చోటు చేసుకున్నాయి. తప్పులు ఎవరివైనా సమస్యలు సమస్యలే కదా, అవి తొలగించబడాలి. ఈ అత్యవసర పరిస్థితిని గమనించి పరమాత్ముడు సత్పురుషుల హృదయాల్లో ఒక కొత్త విత్తనాన్ని నాటాడు. సమస్త సాంప్రదాయాల ఏకత్వ పునరుజ్జీవనానికి ఆ విత్తనమే భారతీయ సంత మహాపరిషత్.
ఆ విత్తనం ఏమిటి? భారతీయ సంత మహాపరిషత్ భూమిక, భూమి, సత్పురుషుల మరియు సాధ్విల యొక్క మనస్సులు, నీళ్లు, సమస్త సాంప్రదాయాల సమాహారం, కలుపు, అభిప్రాయ భేదాలు. ఫలం భారతీయ సంస్కృతికి ఏకత్వం మరియు అనంత మహిమ. భారత నలుమూలల నుండి, విదేశాల నుండి సత్పురుషులు మరియు గౌరవనీయులు ఈ ఆహ్వానాన్ని సానుకూలంగా స్వీకరించడం మాకు అపార ఆనందం కలిగిస్తున్నది. ఈ ప్రయత్నం మహా విజయంగా నిలవాలని విజయవాడ కనకదుర్గా తల్లిని మరియు అన్ని రూపాల్లో అవతరించిన పరమాత్మని ప్రార్థిస్తున్నాము. భారతీయ సంత మహాపరిషత్ సాధు సత్పురుషులదే, సాధు సత్పురుషులదే కానీ ప్రపంచ శాంతి మరియు సుఖార్థమే. ఇది ఒక వేదిక కార్యక్రమం కాదు. ఇక్కడ అధ్యక్షుడు ఒక్కరే కాదు. ఇక్కడ ఉపస్థితులైనటువంటి సమస్త సత్పురుషుల మరియు సాధ్విల పవిత్ర సాన్నిధ్యమే అధ్యక్షత. ఈ నేటికి నడుస్తున్న కార్యక్రమాంతములో కృతజ్ఞులు కోరుకునే ఆవశ్యకత లేదు. ఎందుకంటే అందరూ భారతీయ సంస్కృతి కోసం తమ వంతు కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నారు. హరిహి ఓం తత్ సత్. ఇది పరమ పూజ్యులైనటువంటి కైలాసాశ్రమ మహాస్వామి వారు, జయేంద్రపురి మహాస్వామి వారు చెప్పినటువంటి అమృతవాక్యం. ఈ యొక్క సమగ్ర సారాంశం ఏమిటి అంటే, ఈ సాధు సంత మహాపరిషత్తులో ఎవరు కూడా అధ్యక్షులు లేరు, ఎవరు కూడా ముఖ్యులు ప్రముఖులు లేరు. ఇది భారతీయ సంత సమాజం యొక్క అధ్యక్షతన నడుస్తున్నది. అందరూ అధ్యక్షులే. ఈ అధ్యక్షతన అందరం కూడా సనాతన ధర్మం గురించి, సభ్య సమాజం గురించి పాటుపడాలి. మన యొక్క తపశ్శక్తితో, జ్ఞానశక్తితో, మన యోగ బలము చేత భరతమాతను ధర్మం ప్రకారంగా సంరక్షించాలన్న యొక్క ముఖ్య ఉద్దేశం ప్రకారంగా దీని యొక్క రూపకల్పన జరిగింది. శుభమస్తు.